తర్వాత గ్రామ స్థాయిలో సర్పంచ్లకి వార్డు మెంబర్లకు కూడా గుర్తింపిస్తున్నారు. ఒక గుడ్ సైన్ అనేది కూటమి ప్రభుత్వానికి రేపొద్దున.
చూడాలి అది రేపు పొద్దున. ఇప్పుడు మాట బాగుంది, ఇప్పుడు ఎమ్మెల్యేలు రోడ్ల మీదకి వెళ్తున్నారు ఎక్కడన్నా ఎవరన్నా?
హ్మ్. అంటే ఇంకా లేదు. హ్మ్.
మరి ఏంటది?
హ్మ్.
లేదు. ఎమ్మెల్యేలు ఎవరితో పెత్తనం చేస్తున్నారు?
హ్మ్.
ఇసుకనేమన్నా కంట్రోల్ చేస్తున్నారా ఎక్కడన్నా?
హ్మ్. హ్మ్.
అందుబాటులోకి వస్తుందా ఇవన్నీ?
హ్మ్.
కాబట్టి ఇవన్నీ అద్భుతం జరిగిపోతుంది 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 అనే ఒక ప్రచారం కాదు, వాస్తవం ఏం జరుగుతుంది అనేది రేపు పొద్దున ఇంకొక 6 నెలలు పోతే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈలోపు అద్భుతం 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 అని పత్రికల్లో రాసుకుందాం.
అవును.
కాబట్టి అయిన తర్వాత ఒక 6 నెలలు అయిన తర్వాత వీళ్ళు చెప్పింది ఇప్పుడు ఇసుక అంతా బాగుంది అన్నారు. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పాడు ఉచితం సూపర్ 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 అనే రాస్తున్నాం రోజు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత ఏం జరిగింది?
హ్మ్.
రేట్లు ఎక్కువ నేను వాళ్ళు చంద్రబాబు గారి రివ్యూ పెడుతున్నారు, ఉచితం అని చెప్పి రేట్లు ఎక్కువ ఏంటని చెప్పి.
హ్మ్. అదే కదా! ఇంకా ఉచితం ఏంటి?
మళ్ళీ ఇప్పటికి 3 సార్లు పాలసీ మార్చారు.
హ్మ్.
జేసీ ప్రభాకర్ రెడ్డి మా వాళ్ళు 10 మంది దోచుకుపోతున్నారు బాబు, నేను కూడా దోచుకోమంటారా అని అడుగుతున్నాడు ఆయన.
హ్మ్. అదే కదా!
ఏమంటాం ఇంకక్కడ?
హ్మ్. హ్మ్.
బేసిక్గా అంత అద్భుతమైన పత్రికల్లో వస్తున్నది వాస్తవం కాదని అక్కడ గ్రౌండ్ లెవెల్లో కనబడుతుంది.
హ్మ్.
ఇది కూడా అట్లాంటిదే.
హ్మ్.
ఇప్పుడు అందరూ జరుగుతున్నటువంటిది అద్భుతం జరిగిపోతుంది అన్నారు గ్రామ స్వరాజ్యం అని చెప్పి.
అవును. అవును.
తీరా చూస్తే అధికార పార్టీ వాళ్ళ మాటలు అక్కడ చెల్లుబాటు అయింది, అక్కడ ఎవరైతే వైసీపీ వాళ్ళని పట్టించుకోలేదు అని చెప్తున్నారు.
హ్మ్. వైసీపీ సర్పంచులుంటారా? ఆ! హ్మ్.
దాన్ని ఇంక అక్కడ ఏముంది, ఎట్లవుతుంది?
అంటే జనరల్‌గా జరిగేది అదే కదా! ఎక్కడైనా. ఆ!
ఇప్పుడు ఆ ఊరు సర్పంచ్ మాట కదా నెగ్గాల్సింది.
అంతే. అది ఏ పార్టీ అయినా.
ఆ ఊరు సర్పంచ్ని పక్కన పెట్టేసి అక్కడ ఓడిపోయినటువంటి వాళ్ళ మాట నెగ్గితే ఇంకా ప్రజాస్వామ్యం ఏంటి అక్కడ?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
కాబట్టి సమస్య అంతే.
రైట్ చూద్దాం గ్రామీణ.